అందరికీ ఆహ్వానం పలికితే ఒక్కొక్కరు ఒక నెపాన్ని, ఏ ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరు ఒక నెపాన్ని చెప్పారు. ఏమని? అయ్యా ఇప్పుడే నేను కొంత పొలం కొన్నా, దాన్ని పరీక్షించడానికి వెళ్ళిపోతున్నాను అన్నాడు ఒకడు. మరొకరికి చెప్పారు, అయ్యా ప్రార్థన జరుగుతుంది ఫలాని స్థలములో, మీరైనా రండి అన్నాడు. ఇప్పుడే నేను ఐదు జతల ఎడ్లు కొన్నాను, వాటిని పరీక్షించడానికి నేను కూడా వెళ్తున్నా, నాకు కూడా ఇప్పుడు తీరిక లేదండి, అవకాశం ఉంటే మరలా చూద్దాంలే అని చెప్పి ఇంకొకటి చెప్పాడు. మరొకరి దగ్గరికి వెళ్ళాడు, అయ్యా ప్రార్థన జరుగుతుంది ఫలాని స్థలములంటే, అంటే నెపం, రావడానికి బద్ధకం. ఇంకొకడు అంటాడు, నేను ఇప్పుడే పెళ్లి చేసుకున్నా, నేను అస్సలు రాను బాబోయ్ అన్నాడు. హల్లెలూయా. చాలా మంది కూడా ఈ వరుసలోనే ఉన్నారేమో. ప్రేమైన దేవునిలో ఒకసారి పరీక్షించుకోండి. రేపొద్దున ఒకవేళ యేసయ్య అడిగితే ఏం సమాధానం చెప్తావో. అందరు లేచి నిలబడదాం. చక్కగా కొద్ది నిమిషాలు ఆరాధన చేసి తదుపరిగా సేవకులకు మనం అవకాశం ఇద్దాం. అందరు లేచి నిలబడదాం. చక్కగా దేవుని స్తుతించి దేవుని మహిమపరద్దాం. అందరు లేచి నిలబడదాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి శ్యామన ఆరాధనలు నడిపిస్తారు. అందరూ కూడా చక్కగా కళ్ళు మూసుకుందాం. మాట్లాడేది తర్వాత ఇంటికి మాట్లాడదాం. కళ్ళు మూసుకుందాం. రెండు చేతులు ఆకాశం వైపు చాచి హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం. అందరూ కూడా ఏక మనస్సుతో ఏకభావం కలిగి ఒకే తాత్పర్యముతో దేవుని స్తుతిద్దాం. ఇది దేవుడు సంచరించే స్థలం, దేవుడు ఆవరించిన స్థలం గనక భయము భక్తి కలిగి అందరం కూడా నోరు తెరిచి యేసయ్య చేసిన మేలులు, దేవుడు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలన్నీ కూడా తలంచుకుంటూ తలపోసుకుంటూ, తండ్రి నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతకాలం మమ్మల్ని అందరినీ కాపాడి నన్ను నా కుటుంబాన్ని సంరక్షించి పోషించి తోడుగా ఉండి గడిచిన మాసములంతా నీ కృపతో మమ్మల్ని ఆవరించి నడిపించినందుకే స్తోత్రము నాయనా. ఈ మే మాసమంతా నీ కనుదృష్టి, నీ కాపుదల ఇదిగో మాకును మాకు కలిగిన సమస్తానికి, వస్తు వాహనమునకు, ఇదిగో మా మార్గంలో మా ప్రయాణములో మేము వెళ్ళే ప్రతి స్థలములో నీ కృప మమ్మల్ని ఆవరించండి నాయన అంటూ నోరు తెరిచి దేవుని స్తుతిద్దాం. అందరు కూడా నోరు తెరవండి, అందరు కూడా నోరు తెరవండి. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరు నోరు తెరవాలండి. ఇది దేవుని స్తుతించి దేవుని నామాన్ని మహిమపరిచే సమయం, అతి విలువైన సమయం, శ్రేష్టమైన సమయం గనక ఇదిగో ఏ వ్యాధితో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావో, ఏ చెప్పుకోలేని రోగముతో నువ్వు, ఏ చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడుతూ నువ్వు బాధపడుతూ కన్నీరు గార్చి ఈరోజు దేవుని సన్నిధిలో విలపిస్తూ ఉన్నావు.
హల్లెలూయా.
ఒక్కసారి బర్తలోమయి పిలిచాడు, ఓ దావీదు కుమారుడా, నజరేయుడైన యేసయ్యా, నన్ను కనికరించు, నా పైన నీ కృప చూపమని చెప్పి కేకలేస్తూ అన్నారు, ఏ అబ్బాయి ఊరుకొండు.
స్తోత్రం, హల్లెలూయా.
ఎంతగా అతన్ని అణిచివేసిన గాని మరింతగా బిగ్గల బిగ్గరగా కేకలు వేశాడు.
స్తోత్రం స్తోత్రం.
కేక వేస్తేనే యేసయ్య కూడా ఆగిపోయాడు. ఈరోజు నువ్వు కూడా యేసయ్యను పిలవగల పిలుస్తావా?
ఆమేన్ ఆమేన్.
యేసయ్యను ఈరోజు ఇదిగో ప్రభువా, నా దేహం మీదికి, నా శిరస్సు మీదికి, నా తల మీదికి, ఇదిగోనైనా నాలో మీరు పరిశుద్ధాత్ముడా నీలో నన్ను దాచని నైనాను.
స్తోత్రం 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 స్తోత్రం.
స్తుతిద్దాం దేవుని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం యేసయ్యా.
స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా hallelujah Hallelujah
Praise the Lord. స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా నోరు తెరవాలని దయచేసి నోరు తెరుద్దామండి.
హల్లెలూయా హల్లెలూయా.
విలువైన సమయం, అతి విలువైన సమయం ఇది. దేవుని ఎంతగానో స్తుతిస్తావో, ఎంతగా దేవుని మహిమపరుస్తావో, ఇదిగో నన్ను ఘనపరచువాని నేను ఘనపరుస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
Glory Jesus. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
స్తోత్రము నాయనా, స్తోత్రము తండ్రి, స్తోత్రము యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా స్తోత్రం.
సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాము మా యేసయ్యా. సీయోనులో అందరు మనసారా ఇదిగో పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో మనసారా స్తుతిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతివారు నోరు తెరిచి యేసయ్యా స్తోత్రము నాయనా, స్తుతి.
అందరు చప్పట్లు కొడుతూ
హల్లెలూయా, గ్లోరీ.
స్తోత్రం.
స్తోత్రము నాయనా. కలిసి పాడుతూ అందరం కూడా పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని పొందుకుందాం. అందరు కళ్ళు మూసుకోవాలి.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా
ఆరాధ్య దైవము
నీవేనని
కలమెత్తి నీ కీర్తినే చాటెదా నజరేయుడా.
నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని
హల్లెలూయా.
గలమెత్తి నీ కీర్తినే చాటెదా నజరేయుడా.
స్తోత్రం. మనసారా పూర్ణ మనసుతో గలమెత్తి పాడుతూ స్తుతిద్దాం. ఆమేన్.
స్తోత్రం.
ఆకాశ గగనాలను
నీ చేనతో కొలచితివి, ఆకాశ గగనాలను నీ చేనతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, హల్లెలూయా, నీకే వందనం, నీకే వందనం, అవును యేసయ్యా, నీకే వందనం.
అందరు కలిసి పాడాలి.
నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా నజరేయుడా నా యేసయ్యా.
అందరు మనసారా యేసయ్యా నీకు స్తుతి. నజరేయుడా మా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధనకి యోగ్యుడిగా ఉన్న తండ్రి నీకు స్తుతి కలుగును గాక.
స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ ఆత్మదేవా నీకు స్తుతి కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆత్మలో ఏకీభవిస్తూ ఇదిగో ఆయన మన మధ్యలో సంచారం చేసే దేవుడుగా ఉన్నాడు.
గ్లోరీ.
స్తోత్రం.
స్తోత్రం.
అగాధ సముద్రాలకు
అందరు పాడదాం స్వరమెత్తి.
నీవే ఎల్లలు
వేసితివి ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో పడినే వెళ్ళినా నన్నేమి
చేయవు నా యేసయ్యా. జలములలో పడి నే
వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే
అందరూ పాడాలి, అందరూ కలిసి.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా. అందరు బిగ్గరగా చప్పట్లు కొడుతూ పాట వచ్చిన వారందరూ కూడా ఆరాధ్య దైవము
ఎన్ని నీవేనని
గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్. సియోనులో నుండి ఇదిగో దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించాలని చూస్తూ ఉన్నాడు.
అందరు చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ పాట వచ్చిన వారు కలిసి పాడుతూ పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరుకుందాం.
చప్పట్లు కొడుతూ ఆమేన్,
ఆత్మలో ఆనందిస్తూ పరవశించి పరవలు త్రొక్కుతూ.
సీయోను శిఖరాగ్రము
నీ సింహాసనమాయనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో
నిన్ను చూడాలని
ఆశతో ఉన్నాను నా యేసయ్యా.
నీకే వందనం, నీకే వందనం, నీకే
గ్లోరీ. వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఎన్ని తరాలకైనా ఎన్ని యుగాలకైనా
యేసయ్యా.
ఎన్ని తరాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా.
ఆమేన్, ఆమేన్.
గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నీకే వందనం. అందరూ కూడా యేసయ్యా, యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం,
ఆమేన్. నీకే వందనం,
నీకే వందనం,
నీకే వందనం, నీకే
యేసయ్యా. స్తోత్రమయ్యా, హల్లెలూయా. అందరు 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 యేసయ్యా పిలవండి, యేసయ్యా, యేసయ్యా. ఈ రాత్రి నాయనా నాతో మీరు మాట్లాడండి నాయనా, నాతో మీరు మాట్లాడండి, నన్ను దర్శించండి నాయనా. నా కుటుంబానికి, నా జీవితానికి కావలసిన అయ్యా పరలోకపు వాక్యమును ఈ రాత్రి నీ దాసుల ద్వారా మాట్లాడండి యేసయ్యా. స్తోత్రము నాయనా, హల్లెలూయా.
Glory Jesus. ఆమేన్, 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 ఆమేన్. అందరు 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 మనసారా
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తుతి, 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 స్తోత్రం.
ఆమేన్,
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా యేసయ్యను మనసారా యేసయ్యా నాతో మాట్లాడండి నాయన, యేసయ్యా నాతో మాట్లాడండి నాయన తండ్రి అంటూ ప్రతి వారు కూడా మనసుతో ప్రార్థన, మనసుతో ప్రార్థన చేసుకున్నాను.
Hallelujah. Glory Jesus. Hallelujah. Hallelujah.
ఎన్ని యుగాలకైనా,
Hallelujah.
ఎన్ని తరాలకైనా,
Yes, Lord.
ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా.
Yes, Lord. Amen. Hallelujah.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
Hallelujah. Hallelujah.
స్తోత్రం, స్తోత్రం.
Hallelujah.
ప్రార్థన చేసుకుందాం. మొదటి వర్తమానం కోసం మన మధ్యలో ఉన్నటువంటి శ్యామన్న గారు ప్రార్థన చేస్తారు.
Hallelujah.
మొదటి వర్తమానం కోసం దేవుడు తన దాసుని నిలబెట్టుకొని మాట్లాడినట్టుగా ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.